వందనాలండి. ఈరోజు April 25. న్యాయాధిపతిగా సమూయేలును చూద్దాం. మొదటి సమూయేలు 7:15 నుంచి 17 వరకు చదువుతున్నాను. సమూయేలు తాను బ్రతికిన దినములన్నీ ఇజ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండెను. ఏటేటా అతడు బేతేలునకును గిల్గాలునకును మిస్పాకును తిరుగుచు ఆ స్థలముల యందు ఇజ్రాయేలీలకు న్యాయం తీర్చుచూ వచ్చెను. మరియు అతని ఇల్లు రామాలో నుండినందున అతడు అక్కడికి తిరిగి వచ్చి అక్కడ కూడాను న్యాయం తీర్చుచుండెను. మరియు అతడు అక్కడ యెహోవాకు బలిపీఠం కట్టెను. ఇది అతని రొటీన్ న్యాయాధిపతిగా. సమూయేలులో చిన్నతనం నుండి నాయకత్వ లక్షణాలు కనపరిచాడు. ఇజ్రాయేలీలు వాగ్దాన దేశంలో స్థిరపడినప్పటి నుండి మళ్ళీ రాజరికము స్థాపించబడే వరకు ఆ మధ్యకాలంలో ఇజ్రాయేలీలు నాయకత్వం కొరకు న్యాయాధిపతుల వైపు చూశారు. శత్రువుల నుండి తన ప్రజలను రక్షించుట కొరకై దేవుడు న్యాయాధిపతులను వాడుకున్నాడు. వారు ప్రజలను ఆత్మీయంగా నడిపిస్తూ దేవుని ఆజ్ఞల ప్రకారం న్యాయం తీర్చేవారు. ఈ గొప్ప నాయకులలో చివరివాడు సమూయేలు. ఇజ్రాయేల్ జనాంగం చాలా శ్రమల గుండా వెళ్తూ ఉన్నప్పుడు వారి కోరిక ప్రకారము సౌలును రాజుగా అభిషేకించినప్పుడు, ఆ తర్వాత అవిధేయత చూపించిన సౌలుకు బదులుగా దావీదును అభిషేకించినప్పుడు, ఈ ప్రధాన ఘట్టాలలో అంతా కూడా సమూయేలు ఉన్నాడు. ఫిలిష్తీయుల చేతిలో ఓడిపోయిన ఇశ్రాయేలీలు తమ మందసాన్ని కూడా శత్రువులు చేతిలోకి వెళ్ళి ప్రజలు కలవరంతో ఉన్నప్పుడు సమూయేలు వారిని అందరినీ సమకూర్చి వారి విగ్రహారాధన మానేసి దేవుని యొద్దకు రండి అని పిలుపునిచ్చాడు. మొదటి సమూయేలు 7:3లో సమూయేలు ఇజ్రాయేలీలందరితో ఇట్లా అనెను, మీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి ఆయనను సేవించుడి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మల్ని విడిపించును అని చెప్పాడు. మన ప్రభు ఒక్కడే ఆరాధనకు యోగ్యుడు కాబట్టి ఆయనకు పోటీగా ఎవరు ఉండకూడదు. మన జీవితంలో వేరే దేవుళ్ళు ఉంటే వాటిని తీసివేసి దేవునికి ప్రథమ స్థానం ఇవ్వడానికి దేవుని సహాయం కోరాలి. సమూయేలు ప్రజలను మిస్పాకు రప్పించి విజ్ఞాపన ప్రార్థన వారి పక్షాన చేశాడు. అప్పటి నుండి సమూయేలు ఇజ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉన్నాడు. అతని ప్రార్థన ద్వారా దేవుని సమీపించి దేవునికి అర్పణలు ఇజ్రాయేళ్ల కొరకు అర్పించినందున విజయం సాధించాడు. అప్పటి నుండి జీవితాంతం వరకు ఇజ్రాయేలీలకు న్యాయాధిపతిగా ఉండి అందరికీ న్యాయం జరిగించాడు. సమూయేలు నాయకత్వ లక్షణాలు నచ్చిన ప్రజలు అతని గొప్పతనము, భక్తి గుర్తించి అతన్ని నాయకునిగా వెంబడించుటకు నిర్ణయించుకున్నారు. అతని బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు అన్నీ క్రమబద్ధంగా చేశారు. రామా, బేతేలు, గిల్గాలు, మిస్పా ఇలాగ ఏ ప్రాంతం వదలకుండా అన్ని ప్రాంతాలు సందర్శించి వారి యోగక్షేమాలు కనుక్కునేవాడు. అతన్ని సర్క్యూట్ రైడింగ్ ప్రీచర్ అంటారు. చుట్టూ తిరిగే బోధకుడు అని పిలిచేవారు. ఇది ప్రతి నాయకుడు ఆచరించాల్సిన లక్షణం. తన పరిధిలో ఉన్న అన్ని ప్రాంతాలని సమంగా చూసుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, సమూయేలును న్యాయాధిపతిగా ఎన్నుకున్నారు నాయన. తండ్రి, మమ్మల్ని మీ బిడ్డలుగా మీ మహిమార్థం వాడుకుంటుండగా మేము ఏం చేసినా కూడా తండ్రి మీ మహిమార్థమే చేసేటట్టు చేయమని వేడుకొంచున్నాం. తీర్పు తీర్చేవారిగా ఉండకుండా తండ్రి, ఒకవేళ తీర్పు తీర్చినా అది మీ ఇష్ట ప్రకారమే ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.